నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. కరణం జీతగాన్ని పిలిచాడు. పంతులు వచ్చాడని తాయారుకు చెప్పమన్నాడు. వాడు తిరిగి వచ్చి రమ్మంటాన్రు అన్నాడు. ఇద్దరూ గదిలోకి వెళ్ళారు. తాయారు పాని తెచ్చిన పసుపు పచ్చ చీర కట్టుకుంది. జ్యోతిలా బొట్టు పెట్టింది. గులాబీల పరిమళం గుప్పింది. అప్పుడనుకున్నాడు పాని, దుస్తులు మనిషికి అందాన్ని తెచ్చిపెడతాయని. తాయారు నమస్కరించింది. పాని ప్రతి నమస్కారం చేసేప్పుడు తాయారు పెదవుల మీద అణిచిపెట్టుకుంటున్న చిరునవ్వు గమనించకపోలేదు. ఇంకా స్థానం చెయ్యలేదు, వస్తా అని వెళ్ళిపోయాడు కరణం. తాయారూ! చీర నచ్చిందా? మీకు పసందయితే నాకెట్ల పసందు కాదు? ఆడవాళ్ళను మెప్పించడం. ఈ చీరల ఎట్లగొడ్తా? తలవంచుకుని అడిగింది. అవిటి అనేగాని రంభలా వున్నావు. అవిటి అనే మాట తాయారును బాధపెట్టిందనే విషయం గమనించిన పాణి మాట మార్చటానికి మిగతా సరుకులన్నీ బాగున్నాయా? అని అడిగాడు. శానా బాగున్నయ్. కాని మంజరికేం చీర తెచ్చిండ్రు? మంజరికా? ఆకాశం రంగు చీర నీలంది. మంజరి ఛాయకు అతికినట్లుంటది. మంజరి ఏ ఛాయ? చూడనేలేదులే. అయినా దొరసానులు కండ్లబడ్తారు. మంజరి ఏం ఛాయో చెప్పావు కాదు? చామన ఛాయగుంటది. ఏలెడు జుట్టు. అదీ కండ్లు నెత్తినుంటయ్ దొరబిడ్డనని. పాఠం చెప్పమంటావా కొత్త ఫిడేలు మీద? విషయం మార్చటానికి అన్నాడు. రేపు అన్నది వంకరచూపు చూచి. సరే వస్తా అని లేచాడు పాణి. జర లేపుర్రి అన్నది చేయిచాచి. చుర్రుమంది పాణికి. కాని అణచుకొన్నాడు. చెయ్యి ఊత ఇచ్చాడు. లేస్తూ కళ్ళలోకి చూసింది తాయారు. చూపు దించుకున్నాడు పాణి. దాసీదైన వనజ ఇంతకంటే వేయి రెట్లు మేలు అనే ఊహ మెరుపు కొట్టినట్లయింది పాణికి. గదికి వెళ్ళేసరికి కెమెరా అక్కడ తగిలించి వుంది. గబగబా రీలు తీసి డెవలప్ చేశాడు. ముందు మంజరి నెగటివ్ కత్తిరించి చూచాడు. వనజ చెప్పింది నిజం. ఎంత దట్టంగానూ, చిక్కగానూ వున్నాయి వెంట్రుకలు. చాలా పెద్దగా వున్నాయి కండ్లు. కోలముఖం. మాంసిలములైన కపోలాలు. కుడి చెక్కిలి మీద ఏదో మచ్చ. తుడిచి చూచాడు. అలాగే వుంది. చిన్న చుబుకం. పల్చని పెదవులు. ముక్కుకంటే కొద్దిగా పొడవుగా వున్న చెవులు. వాటికి ఏడురాళ్ళ దుద్దులు.
ఎంత సొగసు! ప్రింటు చేశాడు. పూర్తిగా ఆరకముందే మళ్ళీ చూచాడు. ఎంత సోయగం ఉంది కళ్ళల్లో! అన్నింటినీ ప్రింటు చేశాడు. వనజ ఫోటో తీసి చూశాడు. రెంటినీ ఒకచోట పెట్టి చూచాడు. పోల్చి చూచాడు. ఇద్దరి కళ్ళలోనూ సామ్యత కనిపించింది. అది ఆశ్చర్యం కలిగించిందతనికి. ఒక దాసీదానికి, దొరబిడ్డకూ రూపంలో పోలికలేమిటి? మంజరి మెడ పొడవు, వనజ మెడ కురుచ. ఫోటోను బట్టి చూస్తే మంజరి వనజకంటే పొడుగ్గా ఉండాలి. పుటాలు పెట్టిన బంగారంలా మంజరి ఉంటే పుటం పెట్టని బంగారంలాంటిది వనజ. తాయారు గుర్తుకు వచ్చింది. చేయూత ఇచ్చి లేపమనడం, కళ్ళలోకి చూడ్డం గుర్తుకు వచ్చింది. వట్టి ముడియినుము అనుకున్నాడు. తలుపు తట్టిన చప్పుడైతే ఆలోచనలు దారం తెగింది. తలుపు తీసి చూస్తే రెడ్డిగారు. ఏం పంతులూ, తస్వీర్లు వచ్చినయా? రండి కూర్చోండి. కొద్దిగా తడిగా ఉన్నాయి. అయినా చూడొచ్చు అని రెడ్డిగారికి ఫోటో అందించాడు. దీక్షగా చూచారు రెడ్డిగారు. శానా బాగున్నది అనే మాట స్వతహాగానే నోటి నుండి వచ్చింది. తనను పూర్తిగా పటంలోకి దించేసినట్లుంది. మళ్ళీ మళ్ళీ చూసుకున్నారు అద్దంలో చూసుకున్నట్లు. సాక్షాత్తు తన ప్రతిమ కాగితం మీదకి వచ్చింది. ఎంత విచిత్రం! ఇదిగో మీదే మరో పటం అందించాడు పాణి. బెస్టు చాలా చక్కగా వచ్చింది. చూచారు రెడ్డిగారు. రెండు పటాల్ని ఒకే చోట చేర్చి చూచుకున్నారు. మురిసిపోయారు. పెద్దతనం అడ్డురాకుంటే ఎగిరి గంతేసేవారే. పంతులెంత మంచివాడు. చక్కని సంగీతం వినిపిస్తాడు. మంచి గాజుబిందెలు తెచ్చిపెట్టాడు. ఎంత మంచి బొమ్మలు తీశాడు. ఇంకెన్నో కొత్త విషయాలు చెబుతాడు. చాలా తెలివైనవాడు. గడీలో ఉండదగినవాడు. వెళ్ళనీయరాదు అనుకున్నాడు. ఇవి కూడా చూడండి అని మిగతా ఫోటోలు అందించాడు పాణి. ఒక్కొక్కటే తీసి చూచారు రెడ్డిగారు. వనజ ఫోటో చక్కగా వచ్చింది. లావుగా, పొట్టిగా, చిక్కు జుట్టు, చిన్న కళ్ళు కనిపించాయి. రోజూ చూస్తూనే ఉన్నాడావిడ్ని. కాని పటంలో చూచేవరకు వయసు తిరిగి వచ్చినట్లనిపించింది. ఇంత చిన్నగున్నయి? పెద్దగా కావా అని అడిగారు రెడ్డిగారు. అవుతాయి. కాని నాకు చేయడం చేతకాదు. పట్నం పంపించాలి. పెద్దగై వస్తాయి. అట్లనా? అయితే పంపు అని కాస్త ఆలోచించి నాలుగు దినాలైనంక పంపు. అందరూ చూస్తరు అన్నాడు. అవి మీరు చూడొచ్చు. పంపేవి వేరే ఉన్నాయి. అట్లయితే సరి. దొరసాన్లకు చూపించుకొస్తా అని లేచి కరణం ఇంటికి పోయినావా అని అడిగారు. అవునండీ, వెళ్ళానండి. తస్వీర్ల సంగతి గిట్టా ఎల్లిందా? అబ్బే లేదండీ.
అని ఏదో చెప్పబోతుండగానే గది దాటి వెళ్ళిపోయారు రెడ్డిగారు. రెడ్డిగారు వస్తారని ఎదురు చూచాడు పాణి. చాలా రాత్రి అయింది. రెడ్డిగారు వచ్చే సమయం కూడా దాటిపోయింది. ఇక రారని నిశ్చయించుకుని ఫిడేలు శృతిపెట్టి ఆలపించసాగాడు. వనజ భోజనపు పళ్ళెంతో ప్రవేశించింది. మెరుగులు పెట్టిన బంగారంలా కనిపించింది. గులాబీ రంగు చీర కట్టుకుంది. అది పాణి మంజరి కోసం తెచ్చింది. కాటుక తీర్చడంలో కళ్ళు తూపులుగా మారాయి. అసలే ఎర్రని పెదవులు మరీ ఎర్రగా కనిపించాయి. బొట్టులో కూడా ఏదో నవ్యత గోచరించింది. అది అతని కంట్లో వచ్చిన మార్పో, బొట్టులో వచ్చిన మార్పో చెప్పడం కష్టం. ఫిడేలు పట్టుకుని అలాగే లిప్తపాటు ప్రతిమగా మారిపోయాడు పాణి. తర్వాత తేరుకున్నాడు. వనజా! ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అన్నాడు మంచం దిగుతూ. పళ్ళెం కావిడి పెట్టెమీద పెట్టింది. పట్నంకెళ్ళి తెచ్చించీరె అని కొంగు చూపి చిందొరసాని ఇనాం ఇచ్చింది అన్నది. ఆవిడ కళ్ళల్లో ఆనందం తాండవించింది. వనజా! మంజరి ఎంత మంచిది. నిన్ను పూర్తిగా తామరపువ్వును చేసింది. జుట్టెలా ఉందో తెలుసా? కళ్ళు పెద్దవిచేసి చూసింది. తుమ్మెదల్లా. తలవంచుకుంది. సర్లేర్రి అన్నం తినుర్రి. కుర్చీ జరుపుకుని కూర్చున్నాడు. ఏమిటిది ఇన్ని పిండి వంటలు తినగలనా? అన్నాడు. ఇగ దినం పిండొంటలొస్తయ్. దొర చెప్పిండు. ఇయ్యి తినలేరా? మా అమ్మ అనేది వయసులున్నోరు రాళ్ళు తిని రాళ్ళు అరిగించుకోవాల్నని అని గిన్నెడు నెయ్యి గుమ్మరించింది వనజ. కమ్మని వాసన గుప్పుమన్నది. తలెత్తి చూశాడు పాణి. చిలిపితనం కనిపించింది వనజ కళ్ళల్లో. ఒక్కొక్కటే వేసి అన్నీ తినిపించింది వనజ. ఆ మాటా ఈ మాటా చెప్పి తనకు తెలియకుండానే అన్నీ తినేశాడు పాణి. చేయి కడుక్కుని తాంబూలం అందుకుంటూ వనజను కుర్చీలో కూర్చుండబెట్టి తాయారు ఏమందో తెలుసా? మంజరి నల్లగా కాకిలా ఉంటుందని అన్నాడు. కుంటిది ఓర్చలేదు. మంజరి పుటమేసిన బంగారమోలే ఉంటది. ఎంత మెచ్చుకున్నదనుకున్నారు నిన్ను? ఎందుకు? మబ్బురంగు చీర తెచ్చినందుకు. ఆ చీరె కట్టుకుంటే మబ్బుల్ల మెరుపోలే ఉన్నదనుకోర్రి చిందొరసారి. ఫోటోలు చూశారా? అంటే తస్వీర్లు. ఓ చూసినం. చిందొరసానైతే అయి పట్టుకుని జింకోలే ఎగిరిందనుకోర్రి. వనజా! ఒక్క మాటడగనా? అడుగుండ్రి ఆతురత కనపర్చింది. మంజరి కళ్ళల్లో నీ పోలికలెందుకున్నాయి? వనజ తడబడింది. ఉత్సాహం చచ్చింది. గుండె దడదడలాడింది. కళ్ళల్లోంచి రక్తం దిగిపోయింది. కొత్త గులాబీ చీరమీద బాష్పబిందువులు టపటపా రాలాయి. అలా అడిగి తప్పు చేశాననుకున్నాడు పాణి. అతని మనస్సు బాధపడింది వనజను బాధపెట్టినందుకు. పోనీ వనజా!
నీ కన్నీరు చూడలేను అన్నాడు. పెద్దగా ఏడ్పు వచ్చింది వనజకు. పైటకొంగు నోట్లో పెట్టుకుని గదిలోంచి పరిగెత్తింది. వనజా! వనజా! అంటూ మెట్లదాకా వెళ్ళాడు పాణి. కాని వనజ అందలేదు. సారంగపాణి బాధ ఆశ్చర్యంగా పరిణమించింది. మంజరిని గురించి అడిగితే వనజకెందుకో దుఃఖం? వనజ దాసీది. మంజరి దొరకూతురు. వీరిద్దరి పోలికలు, సామ్యం ఏమిటి? ఇందులో ఏదో రహస్యం వుంది. బయట పెట్టరాని, విడదీయరాని రహస్యం ఏదో వుంది. అంతా విచిత్రం. రాజభవనాలు కుట్రలకు ఆలవాలాలు. అవినీతికి ఆకారాలు. అక్కణ్నుంచే నీతి, శాసనమూ పుడ్తాయి. సీజరు భార్యను శంకించడానికి వీల్లేదు. పట్నం నుండి ఎవరో వచ్చారని చెబితే బయటికి వచ్చారు రామారెడ్డిగారు. అప్పటికి సాయంకాలం అవుతూంది. వచ్చినతను తనను తానే పరిచయం చేసుకున్నాడు. ముందు రెడ్డిగారికి నమస్కరించి, నా పేరు నరేందర్. హైదరాబాద్లో ఆర్యసమాజంలో పనిచేస్తుంటాను. బహదూర్ యార్ జంగ్ మతాంతీకరణం చేసి రాజ్యమంతా తురకల్తో నింపేయాలనుకున్నాడు. అలా తురకలైన వారందర్నీ శుద్ధిచేసి తిరిగి హిందువులుగా చేయాలని ఆర్యసమాజం నిర్ణయించింది. వారి ఆదేశం మేరకు నేను బయల్దేరాను. పెద్ద ఊరు, చిన్న ఊరు, వావిలపల్లి, నర్సాపురం, ఆలేరు మున్నగు ప్రాంతాలకు వెళ్ళి మతం మార్చుకున్న వారినందర్నీ హిందువులను చేశాను. మీ గ్రామంలో బహదూర్ యార్ జంగ్ స్వయంగా వచ్చి మతం మార్చాడని తెలిసి ఇక్కడికి వచ్చాను. మీరు నాతో సహకరించాలి. హిందూమతాన్ని రక్షించాలి. ఉపన్యాసం విని సుమారు ఉక్కిరిబిక్కిరైనారు రెడ్డిగారు. ఏమనాలో తోచలేదు. ముందు బుర్రగోక్కున్నారు. చుట్ట వెలిగించారు. హిందూమతం అతి సనాతనం అయినది. పశ్చిమ దేశాల ప్రజలకు బట్ట సహితం కట్టుకోవడం తెలియని కాలంలో ఆర్యావర్తమైన ఈ దేశంలో గొప్ప నాగరికత వెలిసింది. అపౌరుషేయమైన వేదం కంటే మిన్నైన గ్రంథం లేదు. మన మతాన్ని, మన ధర్మాన్ని వదిలి భ్రష్టులం అవుతుంటే వాటితో విదేశీయులు లాభం పొందుతున్నారు. మనం మేల్కొనకుంటే మన మతం ఈ రాజ్యంలో లేకుండా పోతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో నాతో సహకరించాలి. వేదమతాన్ని కాపాడాలి. రెడ్డిగారు ఆయన చెప్పిందేమీ విన్నట్లు లేదు. అచ్చా, మీరేం చేస్తరు? అడిగారు. శుద్ధి చేస్తాం. అంటే హోమం చేసి తురకలుగా మారిన వారిని మళ్ళీ హిందువుల్ని చేస్తాను. ఊహూ, అయితే ఏం లాభమైతది? అలాంటి ప్రశ్నను ఎదుర్కోవడానికి సిద్ధంగా లేడు నరేంద్రజీ. లాభమంటే ఏమిటో అతనికి అర్థం కాలేదు. కాస్త ఆలోచించి, దొరవారు తురకలు కాకుండా ఉంటేనే ఈ మాల మాదిగలు మీ చేతుల్లో వుంటరు. తురకలైతే రాజులమై పోయామనుకుంటరు. మీ మాట వినరు. వెట్టి చేయరు. ఆ విధంగా మీకు నష్టం కలుగజేస్తారు అన్నాడు. హూఁ మీకు రామారెడ్డి సంగతి ఎరికే లేనట్లున్నది. నా పేరు చెప్పితే ఉచ్చపడ్తది కొడుకులకు. ఇంకా నా మాట ఇనరనుకుంటన్నారు. వాండ్లు తురకోండ్లయినా బాపనోండ్లయినా నేను ఎట్ల దుంకమంటే అట్లు దుంకాలె ఎరికేనా అని మీసం మెలేశారు రెడ్డిగారు. మీ అధికారం తక్కువగా ఉన్నదని కాదు నేననడం. ఇవాళ మీ బాంచను నీ కాల్మొక్తా చేసేవాడు రేపు మీకు భయపడి చేస్తాడు. మీరొక దెబ్బకొట్టినా, తన్ను తన్నినా పోలీసుల వద్దకు వెళ్ళాడనుకోండి. వాడి మాటే వింటారు పోలీసులు. కాని మీ మాట వినరు. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మీ అధికారానికి భయపడి ఈ కొత్త తురకలిలా ఉన్నారు కాని వేరే చోట్లలో ఎన్ని మొరాలు చేస్తున్నారో తెలుసునా? తురకలు కాగానే బావులు ముట్టుకుంటున్నారు. ఊళ్ళో వాళ్ళేమైనా గడిబిడి చేస్తే బావుల్లో ఆవు మాంసం వేస్తున్నారు. చచ్చిన జంతువుల్ని మేం తీసెయ్యమంటే బ్రాహ్మణులు తీసుకోవాల్సి వస్తున్నది. సత్యాపురం వెళ్ళాను మహబూబ్ రెడ్డిగారి దగ్గరికి. వారు పూర్వపు మాదిగవాణ్ణి పిలిపించారు. వాడు వచ్చి ఎందుకు పిలిచారని అడిగాడు. చచ్చిన గొడ్డును తీసుకెళ్ళమన్నారాయన. వాడేమన్నాడో తెలుసునా? ఏమయ్యో రెడ్డాయనా, చచ్చిన గొడ్లం తీసుకపోవడానికి తురకల్లా కలిసినమనుకున్నావా? సర్కారు మాది. ఎరికేనా నీకు అని. మహబూబ్ రెడ్డిగారు కొద్దిగా కోపం చేస్తే ఏం చేస్తవయ్యా నువ్వు? నేనేం మాదిగోన్ననుకున్నావా? తురకోన్ని అని వచ్చి మా పక్కనే కుర్చీమీద కూర్చున్నాడు. మహబూబ్ రెడ్డిగారు ఎంత పెద్ద జమీందారో మీకెరుకే గదా! అంతవాడూ ఏమీ చేయలేకపోయాడు. తెగబడ్డవాణ్ణి ఏం చేస్తాం చెప్పండి. అలాంటి వారందరికీ నచ్చచెప్పి హిందువుల్ని చేశాను. ఇప్పుడు రెడ్డిగారెలా చెబితే అలా వింటున్నారు. పనీ పాటలవాళ్ళు అని రెడ్డిగారి ముఖంలోకి చూచాడు నరేంద్రజీ. మహబూబ్ రెడ్డిగారి పేరు విని కొద్దిగా కరిగారు రామారెడ్డిగారు. సరేగాని మీరేమో జంధ్యమేసి, మంత్రం చెప్పి బాపన్లను చేసి నెత్తికెక్కించుకుంటరట కదా? అదేం లేదు. వారిని శుద్ధిచేసి వారి పూర్వపు పేర్లు వారికి పెడ్తాను అంతే. అచ్చా! అట్లయితే సరేగాని ఏం కావాల్నంటరు? హోమం చేయడానికి స్థలం కావాలి. సమిధలు, నెయ్యి కావాలి. ఇదిగో చూశాన్రా ఈడ జాగెవ్వడియ్యడు. నెయ్యి ఎవ్వడియ్యడు. అవేమీ లేకుండా చేస్తమంటరా? రేప్పొద్దుగాల చేసి గమ్మున బయటపడుర్రి. గడీల కొచ్చినట్లు ఎవరికీ ఎరికె కావద్దు. రాత్రికి వంటకు గుళ్ళ ఇంతెజాం చేసుకోర్రి. మీ ఇష్టం. మంచిదండి. అలాగే ఏర్పాటు చేసుకుంటా. మరి శెలవ.
అచ్చా పోయిరాండ్రి. ఈడకొచ్చినట్లు ఎవరికన్నా ఎరికె కానిచ్చేరు ఖాస్కర్ కరణాన్కి. అలాగేనండి అని నరేంద్రజీ నేరుగా హరిజనవాడకు వెళ్ళాడు. అప్పటికి పూర్తిగా సాయంకాలం అయింది. చంద్రుడు ఉదయించాడు కూడా. ఆయన స్వయంగా వెతుక్కుంటూ పుల్లయ్య గుడిసెకు చేరి పిలిచాడు. అతడు గూడానికి రావడమే ఆశ్చర్యమనిపించింది అందరికీ. అందరూ దర్వాజాల్లో వచ్చి నుంచుని చూడసాగారు. పుల్లయ్య బయటికి వచ్చాడు. నేలకు తల ఆనించి దండం పెట్టాడు. నరేంద్రజీ రాకకు గల కారణం తెలియజేశాడు. దొరా, నువ్వు దేవునోలే వచ్చినవు. మా దొరతో చెప్పినం నిన్ను పిలిపించమని. మమ్మల్ను కులంల కలుపురి నీ బాంచను అని మళ్ళీ దండం పెట్టి మా గూడెంలకొచ్చిండ్రు ధర్మదొరలు. మంచమేస్తే కూర్చుంటారా? జర సేపట్ల అందర్నీ పిల్చుకొస్తా అన్నాడు. పుల్లయ్య, నేను బ్రాహ్మణ్ణి. అయినా మనమంతా ఒకటే. ఒకే మతానికి చెందినవాళ్ళం. హిందువులం. మీ మంచం మీద కూర్చోవడం కాదు, మీ ఇంట్లో తింటాను. దప్పికగా ఉంది, కాసిన్ని నీళ్ళివ్వు. తర్వాత మంచం వెయ్యి, కూర్చుంటా. అందర్నీ పిలువు. ఈ రాత్రికి మిమ్ములను హిందువులను చేసి వెళ్ళిపోతా అన్నాడు నరేందర్జీ. పుల్లయ్య ఉక్కిరిబిక్కిరైనాడు. ఆనందం పట్టలేకపోయాడు. గొంతులోంచి మాట సైతం పెకల్లేదు. వెంటనే గుడిసెలోకి పరుగెత్తి ముంతతో నీళ్లు తెచ్చినాడు. ఆ తర్వాత మంచం వేశాడు. నరేంద్రజీ మంచం మీద కూర్చున్నాడు. పుల్లయ్య అందర్నీ పిలవడానికి వెళ్ళాడు. క్షణంలో గూడెమంతా ఒకచోట కూడింది. ఈ సంస్కరణ చూడడానికి అన్నట్లు చంద్రుడు పైకి వచ్చి వెన్నెల విరిశాడు. నరేందర్జీ వాళ్ళకిలా చెప్పాడు. సోదరులారా, మనమంతా హిందువులం. మనందరికీ ఒకడే దేవుడు. వేదకాలంలో కులాలు లేకుండే. మనమంతా ఒకే చోట తినాలి, ఒకే చోట కూర్చోవాలి అంటుంది వేదం. న జ్యేష్ఠాసో న కనిష్ఠాసో అంటుంది. అంటే మనలో ఒకడు పెద్దవాడు కానీ ఒకడు చిన్నవాడు కానీ లేడని అర్థం. కులాలు కొందరు స్వార్థపరులైనవారు, ముఖ్యంగా బ్రాహ్మణులు సృష్టించినవి. అంటరానివాడు, అంటవచ్చినవాడు అనేది ఏ శాస్త్రంలోనూ ఏ వేదంలోనూ చెప్పబడలేదు. అవి మానవులు సృష్టించినవి. దేవుడు మనందరికీ తండ్రి. అతని దృష్టిలో అందరూ సమానులే. మన మతం ఈనాటిది కాదు. కొన్ని వేల సంవత్సరాల నుండి వస్తున్నది. మతం మార్చడం వల్ల కలిగే ప్రయోజనం లేదు. తురకలను చేసి మిమ్మల్నందర్నీ ప్రభువుల్ని చేస్తామని చెబుతారు. కానీ తిండిలేక మాడే తురకల్లేరా? ముసల్మానులంతా ఒకటే అని చెబుతారు కదా. మన హుజూర్ కొడుక్కు మీ కూతుర్ను చేసుకుంటాడా? ఆయన వచ్చి మీతో కూర్చొని తింటాడా? పోతే మనలో కులాలు ఉన్నాయని వెక్కిరించే వారి మతంలో కులాలు లేవా? షియాల పిల్లలను సున్నీలు చేసుకోరు. సున్నీ వాడెవడైనా మంచినీళ్ళడిగితే షియావాడు ఉమ్మి ఇస్తాడు. మహమ్మదు చివరి ప్రవక్త అని నమ్మేది ఇస్లాం. మెహద్వీ తెగకు చెందినవాడు మహమ్మద్ తరువాతవాడు అయినా మెహదీని ప్రవక్తగా భావిస్తారు. వారి తెగకు చెందినవాడే బహదూర్ యార్ జంగ్. వాస్తవంగా అతడు ముసల్మాను కాడు. అలాంటి వానికి మిమ్మల్ని ముసల్మానులను చేసే హక్కు ఎక్కడిది? వర్గద్వేషాలు వాళ్ళలో మనలో కన్నా ఎక్కువ ఉన్నాయి. వాటినన్నింటినీ కప్పిపుచ్చి అమాయకులైన మిమ్మల్ని మోసగిస్తున్నారు. వారిచ్చే భూముల వల్ల మీరు ధనవంతులవుతారా? మనం కష్టం చేయాలి, బాగుపడాలి. చారెడు నేల చెక్క కోసం తండ్రి తాతల నుంచి వచ్చే మతాన్ని వదులుకుంటామా? మన దగ్గర కొన్ని దురభ్యాసాలున్నాయి. వాటిని మనం వదులుకోవాలి. తాగుడు మానెయ్యాలి. దానివల్ల ఎంత డబ్బు పాడవుతుంది, శరీరం ఎంత పాడవుతుంది ఆలోచించారా? మాంసాదులు తినడం మానివేయాలి. రోజూ స్నానం చేయాలి. శుచిగా శుభ్రంగా ఉండాలి. చదువుకోవాలి. మీ పిల్లలకు చదువు చెప్పించాలి. అలా అయితే మీ అంతట మీరే బాగుపడతారు. చెప్పండి, ఇప్పుడు హిందువులవుతారా అని అడిగాడు నరేంద్రజీ. అవుతాం అన్నారు అంతా ఒకే గొంతుతో. అయితే స్నానాలు చేసి రండి అన్నాడు నరేంద్రజీ. అంతా వెళ్ళిపోయారు. అందరూ శ్లాఘించారాయన్ను. స్నానాలు చేసి వచ్చేశారంతా. ఒక ముంతలో మంచినీరు తెప్పించాడాయన. హోమం చేసే అవకాశం లేదు కాబట్టి తన సంచిలోంచి ఒక సీసా తీశాడు. అది చూపించి, ఇది గంగాజలం, కాశీ నుంచి తెప్పించాను. దీనిని మీ నీళ్ళల్లో కలిపేస్తున్నాను అని సీసా మూత తీసి ముంతలో పోసేశాడు. ఇప్పుడు ఈ నీరు మంత్రం చదువుతూ మీ మీద చల్లుతాను. మీరు పవిత్రులైపోతారు. గంగాజలం ప్రభావం తెలుసునా? ఎన్ని పాపాలు చేసినా హరిస్తుంది. ఇక నుండి మీరు శుచిగా బ్రతకాలి. కళ్ళు సారాయి త్రాగరాదు, మాంసం తినరాదు అని నీరు చేత్తో తీసుకుని గాయత్రి చదువుతూ అందరి మీద మూడుసార్లు చల్లాడు. తలలు వంచి చల్లించుకున్నారంతా. ఇప్పుడు మీరంతా హిందువులైపోయారు. ఇక మీకు తురక పేర్లు లేవు. మీ మీ పేర్లు చెప్పండి అని అందరి పేర్లు వ్రాసుకున్నాడు ఉమూర్ మతహాబీకి పంపడానికి. నేను హిందూ ధర్మకి అంటాను, మీరు జై అనాలి అన్నాడు. తర్వాత హిందూ ధర్మాకి అన్నాడు నరేంద్రజీ. మిక్కిలి ఉత్సాహంతో గొంతులు చించుకుని అన్నారు అంతా జై అని. అలా మూడుసార్లు అనిపించాడు. కళ్ళు సారాయి త్రాగము, మాంసము తినము అనిపించాడు మూడుసార్లు. ఆ రాత్రి గూడెంలోనే పడుకుని తెల్లవారి రామారెడ్డి గారిని కలిసి వెళ్ళిపోయారు నరేంద్రజీ. మామూలుగా వెళ్ళినట్లే కరణం ఇంటికి వెళ్ళాడు సారంగపాణి. అక్కడ అతనికో లంబాడీ తండాకు తండా కనిపించింది. తలగుడ్డలూ, మోకాలి వరకు పంచలూ, మొలకు మహలీ బేడల మొలతాళ్ళూ కలిగిన మగవాళ్ళు కర్రలు పట్టుకుని కూర్చున్నారు. ఒక్కొక్కని ముందు ఒక్కొక్క సద్దిమూట. కొందరి చెవులలో ఆకుచుట్టలుండగా కొందరు చుట్టలు కాలుస్తూ తుపుక్కు తుపుక్కున ఊస్తున్నారు. ఆడవారు అద్దాలు తాపిన ఎర్రని పరికిణీలు, వీపు కనిపించే అద్దాలు తాపిన రవికలు తొడుక్కున్నారు. తలమీద అద్దాలు తాపిన ఓణీలు వేసుకున్నారు. మెడల్లో హాలీ రూపాయల దండలు, పగడాల్లాంటి ఎర్రని పూసల దండలు వేసుకున్నారు. మోచేతుల వరకు అంగుళం కంటే ఎక్కువ వెడల్పున గాజులు వేసుకున్నారు ఆడవారు సైతం. నేలమీద కూర్చుని కొందరు పిల్లలకు పాలిస్తున్నారు. కొందరు తలలు దువ్వుకుంటున్నారు. కొందరు పేలు చూపించుకుంటున్నారు. నగ్నంగా ఉన్న పిల్లలు అటూ ఇటూ పరిగెత్తుతూ, గెంతుతూ ఆడుకుంటున్నారు. పాణిని చూచి అంతా లేచి నుంచున్నారు. దండాలు పెట్టారు. ఆశ్చర్యంగా చూశాడు పాణి. గీ కరణపాయన తండ్రి మా అయ్యతాన జమీనిప్పిస్తనని పైకం తీసుకున్నడండి. మా అయ్య తిరిగిండు తిరిగిండు చచ్చిండు. పెద్ద కరణపోడు కూడా చచ్చిండుండి. చిన్న కరణపోనికి హుకూమత్ వచ్చింది. ఏండ్ల నుంచి తిరుగుతున్నముండి జమీన్ లేదు గిమీన్ లేదు. ఇగ్గో ఇయ్యాలంటడు అగ్గో రేపంటడు. ఆ జమీన్ నారయ్యగారికి అమ్ముకున్నడు. పైకం తిన్నడు. ఎంత తిరిగినా మాట్లాడడు. ఎన్నిసార్లు అడిగినా మాట్లాడడుండి. ఇంట్లనే ఉంటడు. లేడనిపించుకుంటడు. గరీబోల్లం మా నోళ్ళల్ల మట్టికొట్టి ఏం బాగుపడ్తడండి. పిల్లలు పుట్టకుండ్రైన్రు అని ఒకడనగానే ఒక ఆడది లేచి రెండు చేతులెత్తి గట్టిగా శపిస్తున్నట్లు పురుగులు పడి చస్తడు అన్నది. మళ్ళీ మొదటివాడు అందుకుని అరే అయ్యా నువ్వే చెప్పు న్యాయం. పైకం పాయె. ఇన్నేండ్ల ఫసల్ పాయె. దున్నుకోటానికి జమీన్ లేకపాయె. ఎట్ల బతుకుతముండి. కరణం ఇంట్ల ఉన్నడేమో జర జూసి చెప్పండి అన్నాడు. సారంగపాణికి అంతా విచిత్రం అనిపించింది. అతడేమీ మాట్లాడలేదు. ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మంచం మీద కూర్చుని చుట్ట కాలుస్తున్న కరణం వెంకట్రావు కనిపించాడు. కరణంగారూ అన్న సారంగపాణి మాట పూర్తి కాకుండానే ఉష్ అవతల లంబాడీలున్నారు. జర తగ్గి మాట్లాడు అని పిలిచి మంచంమీద కూర్చోబెట్టాడు. లంబాడీలున్నరు చూశవూ? ఏం జెప్పనులే. ఇంటిమీదికి బందిపోటోలే వచ్చిపడ్డారు. బయటికెళ్తే ప్రాణాలు తీసేటట్టున్నరు. వాళ్ళమ్మల వాళ్ళక్క వీళ్ళయ్య మా నాయనకిచ్చిందట నూరో ఇన్నూరో రూపాయలు భూమి ఇప్పించమని. ఆయన్నే అడుక్కోవాల్సుండే ఏమంటావ్? వాడు చచ్చే వీడు చచ్చే. ఇప్పుడు నా దగ్గరేమున్నది చెప్పు.
నాకేదో తక్లీపొచ్చింది. జమీ అమ్ముకున్న నారయ్యకు. నారయ్య పైకమిచ్చిండు. అయిపోయింది. ఇప్పుడీ లంబాడీలు జమీనియ్యనంటే ప్రాణాలు తీసేటట్టున్నరు. జమీనియ్యకుంటే నారయ్య పైకమియ్యమంటడు. జమీన్ వదలనంటడు. ఎట్ల చావమంటవు చెప్పు అని తన కథ చెప్పాడు పాణికి కరణం. సారంగపాణికి అంతా అయోమయంగా తోచింది. మాట్లాడకుండా పాఠం చెప్పడానిగ్గాను ఇంట్లోకి బయల్దేరాడు. చెయ్యి పట్టుకుని మంచంమీద కూర్చోబెట్టారు కరణం పంతులు. పాఠమొద్దు గీఠమొద్దుగాని నేనున్ననని మాత్రం వాళ్ళకు ఎరికె కానియ్యకు అని రెండు చేతులూ పట్టుకుని ఇగో ఇవ్వి చేతులు కావు కాళ్ళనుకో జర పానం, మానం దక్కించు అన్నాడు. పాణికి అసహ్యంగా అనిపించింది. ఇంత పెద్దమనిషి ఇలా అంటాడేం? వాళ్ళకు ముఖం చూపిస్తే తంతారని దాక్కుంటాడా? ఎంతకాలం దాక్కోగలడు? అనుకుని సరేనండి, నాకేం పని, నే వెళ్తున్నా నని వెళ్ళిపోయాడు పాణి. అతడు కనిపించగానే లంబాడీలంతా అడిగారు ముక్తస్వరంతో. ఏంరా అయ్యా, కరణం లేడా అని. గుంజుండి ఇవతలికి అన్నదొక గొంతు. లంబాడీ భాషలో తిట్టాయి కొన్ని గొంతులు. బిడ్డను గుంజుండి అన్నదొక గొంతు. పాణి ఒళ్ళు మండిపోయింది ఆ మాట విని. కరణం బయటికి పరుగెత్తి వస్తాడనుకుని వెనక్కు చూచాడు. కరణం రాలేదు. ఉద్రిక్తులై ఉన్నారు లంబాడీలంతా. తనను తంతారేమో అనుకుని నాక్కనిపించలేదు అని వెళ్ళిపోయాడు. నక్కుంది నక్క. ఎందరి పొట్టలు కొడ్తాడో, ఇంకెన్ని బంగ్లాలు కడ్తడో అన్న గొంతు ఒకటి వినిపిస్తే నక్కకాదు పందిరా పంది అన్నది మరొక గొంతు. పాణి నారయ్య ఇంటికి బయల్దేరాడు. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక్క తలుపూ తెరిచి లేదు. వీధిలో తాను తప్ప ఒక్క మనిషీ కనిపించలేదు. జనం తలుపుల సందులోంచి వీధిలోకి చూచి ఏవేవో గుసగుసలు చెప్పుకుంటున్నారు. పాణికిదంతా ఏమీ అర్థంకాలేదు. నారయ్య ఇంటి ముందుకు వెళ్తే ఎప్పుడూ తెరిచి ఉండే తలుపు మూసి ఉంది. తలుపు తట్టాడు. జవాబు రాలేదు. పిలిచాడు. సీత వచ్చి తలుపు సందులోంచి చూచింది. పంతులేననే విషయం ధృవపర్చుకుని గడియతీసి ఒంటి తలుపు ఊరగా తీసింది. ఏదో ప్రళయం వస్తుందని బెదిరినవారిలా ఉన్నారంతా. చీమ చిటుక్కుమంటే ఉలిక్కిపడి వీధిలోకి చూస్తున్నారు. కాళ్ళకు కండువా చుట్టుకుని కూర్చున్న నారయ్య సైగచేసి పాణిని పిలిచి తన పక్కన బల్లపీటమీద కూర్చోబెట్టుకుని మెల్లగా చెవిలో చెప్పినట్లు అడిగాడు. కన్నపోరింటికి పోయొచ్చిండ్రా? వెళ్ళొచ్చా అన్నాడు మామూలు స్వరంతో పాణి. గోడలకు చెవులుంటాయి. జర చిన్నగా మాట్లాడుర్రి అని. ఆడ లంబాడీ తండున్నదా అని అడిగాడు. ఉన్నది. వాండ్లెందుకొచ్చిండ్రో ఎరికేనా? లంబాడీలు చెప్పారు కరణంకు అని మాట మింగేశాడు పాణి.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.